Hello my dear family, welcome to Mee Sudakka Muchatlu. స్వామి 100వ జయంతి వేడుకల్లో మధ్యాహ్నం వరకు జరిగిన కార్యక్రమాలను అయితే లాస్ట్ వీడియోస్లో చూశారు కదండి. ఇక ఈ రోజైతే ఈవినింగ్ జరిగిన కార్యక్రమాలని ఈ వీడియోలో చూపిస్తాను. ఈవినింగ్ అయితే ఈ విధంగా అయితే డెకరేషన్ చేశారండి. లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, 100 రకాల నైవేద్యాలు పెట్టాలి అనుకుని సంకల్పం చేశారు. అందులో మన ఇంటి నుంచి కూడా కొన్ని నైవేద్యాలు అయితే వెళ్ళాయని చెప్పాను కదా. టోటల్గా ఈ రోజైతే 108 రకాల నైవేద్యాలు అయితే అన్నీ కూడా కలెక్ట్ అయ్యాయి. వాటిని ఇలాగా చిన్న చిన్న ప్లేట్లలో ఈ విధంగా అయితే డెకరేషన్ అయితే చేయడం జరిగిందండి. ఇక ఇది లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేశాను. ఇక ఈవినింగ్ ఇలా కేక్స్, చిన్న చిన్న కేక్స్ కూడా తీసుకొని వచ్చారు కేక్ కటింగ్ కోసం అని చెప్పి. అలానే సాయంత్రము ఇది సత్యసాయి కళ్యాణ మంటపం దగ్గరికి కలెక్టర్ గారు కూడా వచ్చారండి. ఇక సాయంత్రానికైతే ఎలా డెకరేషన్ చేశారు మందిరం అనేది ఇప్పుడైతే చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇలా అయితే డెకరేషన్ చేశారు. ఇక కలెక్టర్తో పాటు సబ్ కలెక్టరు, అదేవిధంగా సచివాలయం సిబ్బంది, ఇలాగా వాళ్ళైతే కొంతమంది వస్తారు అని ముందే మనకి ఇన్ఫామ్ చేశారు. వాళ్ళకి ఏమేం ఫుడ్ ఐటమ్స్ కావాలి అనేది కూడా మనకు ఇన్ఫామ్ చేయడం జరిగింది. ఇక దాన్ని బట్టి వాళ్లకు స్పెషల్గా డిన్నర్ అయితే అరేంజ్ చేశారు. వాళ్ళతో పాటు వాళ్ళకి సపరేట్గా డిన్నర్ అరేంజ్ చేస్తే ఇక సపరేట్గా మిగతా వాళ్ళందరికీ కూడా డిన్నర్ అయితే అక్కడే ప్రొవైడ్ చేశారండి. ఈవినింగ్ 7 o'clock అయితే కలెక్టర్ అయితే వచ్చేసారు. చూశారు కదా, ఈవిడేనండి మా నంద్యాలకు కలెక్టరు. ఆ మేడంని అయితే ఈ విధంగా కలశంతో ఆహ్వానం పలికి మేడంని లోపలికి తీసుకువెళ్ళడం అయితే జరిగింది. ఇక్కడ లోపలికి తీసుకువెళ్ళిన తర్వాత కొద్దిసేపు కార్యక్రమాలు అయితే జరిగాయి. తర్వాత స్వామివారి ఊంజల్ సేవ కూడా జరిగింది. అందులో కలెక్టర్ రాజకుమారి గనియా గారితో పాటు మేము కూడా పాల్గొనడం చాలా సంతోషదాయకంగా ఉందండి. ఇక తర్వాత లాస్ట్లో మేడం స్పీచ్ కూడా ఇచ్చారు.
మన రాష్ట్ర ప్రభుత్వం
చాలా చక్కగా వివరించారండి స్వామివారి అందించిన సేవలు కావచ్చు.
భగవాన్ సత్యసాయి వారి జన్మదిన వేడుకలని రాష్ట్ర పండుగగా జరపమని మాకు ఆదేశాలు ఇచ్చారు. సత్యసాయి సేవా సమితి వారితో కలిసి ఈ కార్యక్రమం చేస్తే బాగుంటుంది అన్న ఆలోచనతో నిన్న మాట్లాడి ఈరోజు.
మేడం స్పీచ్ అయిపోయిన తర్వాత మంగళహారతి కూడా ఇవ్వడం జరిగింది. హారతి తర్వాత మేడంకి సపరేట్గా కొంతమంది గ్రూప్ సభ్యులకు కలిపి భోజనాన్ని అయితే అరేంజ్ చేశారండి. తర్వాత అక్కడికి వచ్చిన భక్తులకు కూడా రాత్రి డిన్నర్ అనేది అరేంజ్ చేశారు. ఈ విధంగా నంద్యాలలో సత్యసాయి స్వామివారి శతజయంతి వేడుకలు అయితే పూర్తయ్యాయి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.